నో చెప్పడం అనేది మన సొసైటీలో ఇప్పుడు ఎలా క్రియేట్ చేసేసారు అంటే, నో చెప్తే అది ఒక ఫెయిల్యూర్. మనలో ఏదైతే బాధ కలుగుతుందో ఆ బాధ బయట వాళ్ళ వల్ల కాదంట, మనలో ఉన్న కొన్ని అన్హీల్డ్ ఎమోషన్స్ వల్ల మనకి హర్ట్ అవుతుంది. ప్రతి నోకు మీరు హర్ట్ అవుతున్నారంటే దానికి కారణం ఏంటంటే మీలో సెల్ఫ్ వర్త్ అనేది ఇంటర్నల్గా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు, లేకపోతే దాన్ని మీరు
Aravind Padmaraju గారు, internationally certified health and life coach. Childhood లో ఎక్కువ లాక్ అయిపోయినవన్నీ కూడా మనకి గోయింగ్ ఫార్వర్డ్ అలా బయటకు వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి రకరకాల సిచ్యువేషన్స్ లో అని.
ప్రతిసారి మనం లైఫ్లో ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు ప్రాబ్లం రాకూడదు, నాకు ప్రాబ్లం రాకూడదు, నా లైఫ్ ఎందుకు ఎట్లా ఉంది అంటే ఇండైరెక్ట్గా మనం ఏం చెప్తున్నామంటే అలాంటి ప్రాబ్లమ్స్ మోర్ ఇవ్వమని మన యూనివర్స్ మనం సిగ్నల్స్ ఇస్తున్నాం. క్లోజ్ your eyes అని చెప్పి పింక్ ఎలిఫెంట్ గురించి ఆలోచించద్దు, అసలు పింక్ ఎలిఫెంట్ ఉందా?
అదే వస్తుంది మైండ్లోకి.
So there is a powerful sentence అంటే ఒక బుక్లో చదివాను నేను, మనకి ఏం కావాలో అది మనకు దొరకదంటుంది. ఆల్రెడీ మన లోపల ఏమేమి ఉందో అదే దొరుకుతుంది. లైఫ్ మనీ రిలేటెడ్ వల్ల what emotion you're feeling?
Okay, ఒక ఫ్రెండ్కి నేను I supported and I didn't get back my money.
Yeah, అది ఎలాంటి ఎమోషన్ మీకు కలిగిస్తుంది?
కోపం వస్తుంది నమ్మినందుకు.
మీరు యాక్చువల్లీ ఆలోచిస్తే ఇప్పటివరకు వచ్చిన ప్రాబ్లమ్స్లో always blame outside.
కానీ యాక్సెప్ట్ చేసే స్టేజ్కి ఎలా వెళ్ళాలి? లక్ష, 5 లక్షలు, 10 లక్షలు బాగా నమ్మిన ఫ్రెండ్ అప్పిస్తే తిరిగి ఇవ్వలేదు.
Giving up is the first time you're accepting your failure. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ 4 వర్డ్స్ వాడితే 99% ఆఫ్ మన ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి.
చాలా మంది సూసైడ్ చేసేసుకుంటారు. ఈవెన్ యంగ్స్టర్స్ ఈ బెట్టింగ్స్ అని అదని ఇదని వాటిలోకి దిగి కూడా సూసైడ్ చేసేసుకోవడం ఇదంతా ఎక్కువైపోయింది ఈ మధ్య.
మన లైఫ్ అనేది మేము పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు there is ఒకటే ఒకటి కామన్గా ఉంటుంది, our emotions. Morning లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మీరు చేసే ప్రతి ఒక్క విషయం ఎమోషన్ గురించే చేస్తారు. సో ప్రతి ప్రాబ్లం వచ్చినప్పుడు నేను ఒకటే ఒకటి చెప్తాను, మీ చిరునవ్వు మీ మూతి మీద ఉండాలి. Learn the skill what you missing. If you can do these two things, everything and anything you can easily and effortlessly మనం సాధించవచ్చు లైఫ్. చెప్పండి, ఎలా ఫీల్ అయ్యా?
I could feel some emotion.